Hi friends, welcome back to my YouTube channel. అమ్మ వాళ్ళు వచ్చాక ఇంకా సాటర్డే అలా టెంపుల్కి అయితే వెళ్ళామన్నమాట. మా ఇంటి దగ్గర ఉన్న నియర్ బై ఆదిపరాశక్తి టెంపుల్కి అయితే వెళ్ళాము. సో ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే డ్రాప్ చేసేసి ఇంక వెళ్ళామన్నమాట. సాటర్డే కాబట్టి వాళ్ళు హాఫ్ డే రిటర్న్ అయితే వచ్చేస్తారు. బట్ వాళ్ళు వచ్చేలోపు టెంపుల్కి అయితే వెళ్ళొద్దామని ఇంకా మేము ఫోర్ మెంబర్స్ అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇంకా అలా టెంపుల్కి అక్కడ ఆదిపరాశక్తి టెంపుల్ ఉంటే ఇంకా అక్కడికి వెళ్ళేసి తర్వాత పక్కనే నాగమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంది, అక్కడికి వెళ్ళాము. నాగమ్మ తల్లికి చూడండి, అంటే ఆషాఢంలో వాయనం అంటారు కదా, అవి ఎలా పెడతారో మీకు కూడా తెలుస్తుంది. ఇక్కడ పెట్టి ఉంది అనమాట అమ్మవారి దగ్గర, ఒకసారి చూడండి ఎలా పెట్టారు ఏంటి అనేది. ఆషాఢంలో అమ్మవార్లకి వాయనం ఇస్తే మంచిది అంటారు కదా, ఇంకా అలా అనమాట. ఇంకా అక్కడి నుంచి ఇంకా పిల్లలైతే ఇంటికైతే వచ్చేసారు. ఆఫ్టర్నూన్ ఇంక ఫుడ్ అయితే తినేసి ఇంకా విశాల్ మార్ట్ విశాల్ మార్ట్ అని గోల్ చేస్తుంటే ఇంకా సరే సరదా అలా తిరుగుతారని చెప్పి తీసుకొని అయితే వెళ్ళాము. ఇంకా డాడీ ఏమో కాసేపు పడుకొని ఈవినింగ్ వెళ్దామని అంటే వీళ్ళు ఎక్కడ అస్సలు పడుకోనిరు, మాటే వినరు అసలుకి. ఇంకేమో డాడీ ఇంక వీళ్ళని పడుకోనివ్వరులే పదండి వెళ్దాము అని అని చెప్పి ఇంకైతే తీసుకొని అయితే వెళ్ళాడు. ఇంకా ఆటో బుక్ చేసుకొని నియర్ మాకు వన్ కిలోమీటర్ అయితే వస్తుంది. ఇంకా ఆటో బుక్ చేసుకొని అలా అయితే ఇంకా అందరం అయితే బయలుదేరాము. ఇంకా విశాల్ మార్ట్కి వెళ్ళిన తర్వాత మా పిల్లలు చేసే అల్లరి ఉంది చూడండి, అన్నీ తీసుకొచ్చేస్తారు. వాళ్ళకి యూజ్ అయ్యే అవనివ్వండి, యూజ్ కాని అవనివ్వండి, ఆల్మోస్ట్ పిల్లలందరూ ఇప్పుడు అలాగే ఉన్నారు. అవుటింగ్కి తీసుకువెళితే అంటే ఇంట్లో ఉంచి ఉంచి డోర్స్ క్లోజ్ చేసి రెక్కలు వచ్చిన పక్షి మాదిరిగా ఎగిరిపోతూ ఉంటారు. ఇంకా ఇంకా డాడీ వాళ్ళతో తిరిగి తిరిగి అలసిపోయి ఇంకా అలా సెట్ అయిపోయాడు అనమాట. ఇంకా అమ్మమ్మ తాతయ్యకి అయితే పిల్లలు చుక్కలు చూపించారనుకోండి ఫ్రెండ్స్. ఇంకా డాడీ అంటున్నాడు, వీళ్ళని తీసుకొని షాపింగ్స్కి ఎట్లా వస్తున్నారు, వీక్లీ వన్స్ బయటికి ఎలా వస్తున్నారమ్మా, ఇంత చుక్కలు చూపిస్తున్నారు, ఒక్క చోట ఉండట్లేదు అని. ఇంకా డాడీ అయితే లోపలైతే బిల్ చేయిస్తున్నారు. ఇంకా మేమైతే బయటకు వచ్చేసాము. పాప ఏమో ఏడుస్తుంది ఫైవ్ స్టార్ కావాలని, లోపలైతే ఫైవ్ స్టార్ అయితే లేదు, ఇంకా బయట తీసుకుందామని చెప్పి తీసుకొని అయితే వచ్చాము. ఇంకా ఏదో పనుండి పక్కన ఒక చిన్న షాప్లోకి అయితే వచ్చాము ఫ్రెండ్స్. ఇంకా అక్కడ చూడండి మా వాడు, వాడికేమో ఉయ్యాల కావాలంట, ఈమెకేమో సోఫా కావాలంట. ఇంకా కొట్టుకుంటున్నారు, ఉయ్యాల కోసమే కొట్టుకున్నారు ఫస్ట్. బట్ ఇంక ఇక్కడ చైర్ కనిపించలేక ఇంకా అక్కడ అట్లా సెటిల్ అయిపోయింది పాప. ఇంకా అలా ఇద్దరు కొట్టుకుంటూ ఉంటే ఇంకా తాతయ్య వాళ్ళకి నచ్చ చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఈ విధంగా అమ్మమ్మ తాతయ్యనైతే ఒక ఆట ఆడుకున్నారు పిల్లలు. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయితే ఇంటికైతే వచ్చేసాము. ఇంకా తాతయ్యతో ఇండియన్ ఫ్లాగ్స్ అయితే కొనించుకున్నారు ఇద్దరు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో తీసుకొచ్చినవన్నీ ఇంట్లో పెట్టేసి ఇంకా అలా ఈవినింగ్ ఫైవ్ అయింది కదా, దోశ తినొద్దామని అనేలేకి డాడీ ఇంక ఇంటి దగ్గర హోటల్ అయితే ఉంది చిన్నది, ఇంకా అక్కడికి అలా వాక్ కూడా చేసినట్టు ఉంటుంది కదా, వాకబుల్ డిస్టెన్స్ కదా అని చెప్పి ఇంకా మేమైతే బయలుదేరాము.
ఇంకా నేను, అమ్మ, డాడీ, పిల్లలైతే వెళ్ళాము. ఇంకా మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళారు. ఇంకో వన్ అవర్లో వస్తారు. మేము వెళ్ళొచ్చేలోపు తన ఇంటికి అయితే వచ్చేసాడు. ఇంకా తను కూడా వచ్చాడు కదా అని చెప్పి తనకు కూడా డాడీ దోశలు అయితే తీసుకొచ్చాడు అనమాట, తింటాడు అని చెప్పి. ఇంకా మేమైతే తిన్నాము, పిల్లలైతే తినలేదు. ఇంకా పాపకి ఇంటికైతే తీసుకొచ్చి అయితే పెట్టిందనమాట అమ్మ. ఇంకా ఈ విధంగా పిల్లలైతే వాళ్ళతో ప్రతి డే ఒక ఆట ఆడుకున్నారు. ఇంకా మా పాప ఫైవ్ స్టార్ని అయితే మర్చిపోలేదు. ఇంకా వెళ్ళేదారిలో ఒక చిన్న షాప్ ఉంటే ఫైవ్ స్టార్ అని అడుగుతుంటే తీసుకొని అయితే వెళ్ళాడనమాట డాడీ ఇప్పిద్దామని. ఇంకా మా వాడు అల్లరి చూడండి. ఇంకా పిల్లలైతే అమ్మమ్మ తాతయ్య ఉంటే ఇంక మన మాట వినరు కదా.
కొడతారో అని భయం వేస్తుంది.
అక్కడికి గ్లాస్ ఐటమ్ దగ్గర తీసుకోకూడదు. కింద బట్టలు అవి ఉన్నాయి, అక్కడ నేను వదిలిపెట్టేది నేను పోయి మీద మెట్ల మీద కూర్చుంటా.
ఆ. ఆ.
ఆ తిరిగి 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 వస్తాను.
అది మెట్లు అయిపోయాక వచ్చేది అది.
ఆడే కదా లిఫ్ట్ ఉండేది.
ఆ, వచ్చేది అట్టే కాదు, ఎప్పుడు వచ్చి ఎటు వచ్చి ఇటు వస్తారు కదా అని.
వాళ్ళ వచ్చింది అని.
అవన్నీ చూసుకునేది వస్తాను నిదానంగా.
ఆ.
ఎటు వెళ్ళేదానికి లేదు, ఎటు వెళ్ళాలన్నా ఆడికి రావాల్సిందే.
ఆ.
ఇంకా పిల్లలతో విశాల్ మార్ట్ షాపింగ్ అయితే అమ్మమ్మకి తాతయ్యకి ఒక అనుభవం అయితే వచ్చింది, పిల్లలు ఎలా ఉంటారు ఏంటి అనేది.
వీడు తిన్నాడా?
ఇంకా పాపకి బర్త్డే వస్తుందని స్లిప్పర్స్ అయితే కొనిచ్చారనమాట. ఇంకా బాబుకి కూడా షూ తీసి ఇచ్చాడు. ఇంకా అమ్మేమో బ్యాగ్ అయితే కొనుక్కుంది నచ్చిందని చెప్పి, లగేజ్ బ్యాగ్. ఇంక ఇది ఫ్రెండ్స్ మన వీడియో షాపింగ్ అయితే ఇలా జరిగింది పిల్లలతో కష్టంగా. ఇంకా మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీలైతే కామెంట్ కూడా చేయండి. Thank you for watching. Bye friends.